హలో గైస్, నా పేరు వంశీకృష్ణ. Welcome back to our channel Telugu explore. ఈరోజు అయితే చిన్న explore అయితే చేయబోతున్నాము. ఒక మనిషిని కింది నుంచి అరిచేతుల్లో ఎత్తగలమా లేదని ట్రై చేద్దాం. వీడియో చూస్తున్నవారు లైక్ చేయండి, మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
హలో గైస్, నా పేరు రాఘవేంద్ర. మనోడు ఫస్ట్ సెకండ్ అన్నవరం చీటీ రాస్తున్నాడు. మొన్న అయితే నాకు ఫస్ట్ వచ్చింది, ఈ రోజు సెకండ్ రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు చీటీ అయితే తెగేస్తున్నాము. యాదత్తదేం ఫ్రెండ్స్, గుండెకాయ డమ్మ డమ్మ కొట్టుకుంటుంది. సెకండ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. నాకు వచ్చింది ఫ్రెండ్స్ మాకు ఇంకా.
హలో గైస్, నాకైతే ఫస్ట్ వచ్చింది.
కట్ చేసుకొని
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎత్తున్నాను. కింద చేతుల మీద కాలు పెట్టుకోండి.
ఇప్పుడు నేనైతే ఎత్తాను ఫ్రెండ్స్.
గాయస్, ఇప్పుడైతే ఇద్దరు ఈక్వల్ గా ఎత్తినాము. అందుకని ఎవరికి రివెంజ్ ఛాలెంజ్ అయితే లేదు. రివెంజ్ ఛాలెంజ్ కోడిగుడ్డ ముఖం కొట్టాలని రివెంజ్ ఛాలెంజ్ అయితే పెట్టింటిమి. రివెంజ్ అయితే లేదు. వీడియో చూస్తున్నారు లైక్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్.